నమస్తే అమ్మా. మానవుడు కర్మజీవి కదమ్మా. భూమి మీదకి కర్మ చేయడానికి వస్తారు. అయితే దుష్కర్మలు చేయకుండా మంచి కర్మల వైపు వెళ్ళాలంటే ఏం చేయాలమ్మా?
జ్ఞానమే అన్నిటికీ ప్రధానమండి. అయితే అజ్ఞానం వల్ల కదా వాళ్ళు అలా చేస్తున్నారు, అదే జ్ఞానం అయితే అలా చెయ్యరు కదా. అయితే మనకి చూడండి, వాల్మీకిని చూస్తే కనుక ఆయన చేసిన పనులు అన్నీ ఒక్క క్షణంలో ఆయనకి ఆ జ్ఞానం కలిగినప్పుడు, అజ్ఞానంతో చేసిన పనులు జ్ఞానం కలిగినప్పుడు ఇమీడియట్లీ మారాడు. అలా ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది చరిత్రలో ఉన్నారు, చరిత్రలో ఎంతోమంది ఉన్నారు. అంటే వాళ్ళకి ఆ సందర్భంలో అజ్ఞానము తొలగి జ్ఞానాన్ని ఇచ్చే ఒక తోడు, లేకపోతే ఆ జ్ఞానాన్ని ఇచ్చే ఒక గురువు కానీ ఎవరు తగిలినా ఇమీడియట్లీ వాళ్ళు చేసిన పని ఇది కరెక్ట్ కాదు అంటే అహంకారంతో ఇదే కరెక్టు, అజ్ఞానంతో అహంకారం వస్తుంది, ఇదే కరెక్టు అనుకుని తెలియక వెళ్ళిపోవడమో, లేకపోతే లోపల అగ్రెసివ్, లేకపోతే లోపల తనకు ఉండే అభిప్రాయాలు, భావాలు, భావావేశాలు ఇవన్నీ మనిషిని నడుపుతాయి. ఇవన్నీ నడు నడుపుతున్నప్పుడు తనకి తెలియకుండానే వెళ్తాడు చాలా వరకు. చాలామంది ఇప్పుడు మేము కూడా ప్రయోగం ఓంకారంతో ప్రయోగం చేసినప్పుడు ఎంతోమంది తాగుబోతులు, దొంగలు ఉండేవారండి. వాళ్ళని ప్రత్యేకంగా తీసుకుని, అంటే ఓంకారం మీద నా ప్రయోగం అది, ప్రత్యేకంగా తీసుకుని వాళ్ళతో ధ్యానం చేయించి, ఓంకారం చేయించి వాళ్ళతో చాలా సంవత్సరాలు కృషి చేస్తే ఈరోజు చాలా మంచిగా జీవిస్తున్నారు. అంటే ఆ చేంజ్ ఆ చేంజ్ ఒక మంత్రంతోటో లేకపోతే మనం చెప్పే మాటలతోటో ఆ జ్ఞానంతో ఆ చేంజ్ని నేను చూడగలిగాను. అందుకని ఎవరైతే అందరూ ఈ సొసైటీలో ఎవరు కావాలని దుర్మార్గులు కారు అసలు, తెలియక అజ్ఞానంతోటో పరిస్థితిలో లేకపోతే వాళ్ళ అభిప్రాయాల్లో ఇరుక్కుని ఉండి అదే కరెక్ట్ అనుకుని ఒక రూడ్గా వెళతారు. వాళ్ళకి సరైన వాళ్ళు ఎవరైనా దొరికినా లేకపోతే వాళ్ళకి వాళ్ళకే చిరాకు అనిపించి వాళ్ళ అన్వేషణలో వాళ్ళు జర్నీ చేసిన ఆటోమేటిక్గా మారిపోతారు. ఎందుకనంటే అందరూ ఆత్మస్వరూపులు కదండి. జీవభావంతో అజ్ఞానంతో ఉండడం తప్పించి ఇదంతా ఎప్పుడైతే ఆ గాలి అంటే ఆ పాజిటివ్, ఈ నెగిటివ్ తగిన ఆ పాజిటివ్ ఎనర్జీ తగిలిందో ఆటోమేటిక్గా అందరూ మారుతారు. ఎంతోమంది మహాత్ములు వాళ్ళ దగ్గర చుట్టుపక్కల ఉండే వాళ్ళని, ఎంతోమంది క్రూరుల్ని సాధు జంతువుల్లా చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు చూస్తే బుద్ధుడు దగ్గర చాలామంది మారి సాధువుల్లా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే క్రూరమైన జంతువులు కూడా సాధు జంతువుల కింద మారుతాయి. కొన్ని క్షేత్రాల్లో కానీ కొన్ని ప్లేసెస్లో కానీ ఆ పాజిటివ్ ఎనర్జీ వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా వాటి క్రూరత్వము జంతువులకే తగ్గిపోతున్నప్పుడు మనిషికి చాలా ఈజీగా తగ్గుతుందండి. ఆ గాలి సోకాలి, లేకపోతే ఆ జ్ఞానము తెలుసున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళని టేకప్ చేస్తే ఆటోమేటిక్గా మారుతారు.